Hello everyone, welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. Summer వచ్చేసింది కదండి. సమ్మర్ అంటేనే పిల్లలకి హాలిడేస్ కదా స్కూల్స్కి. సో బయటికి వెళ్లకుండా indoorgames లాగా ఉపయోగపడుతుంది మనకి ఈ UNO cards. Already చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం అయితే ఒకసారి ఈ వీడియో అనమాట. మొత్తం దీనిలో 112 కార్డ్స్ అయితే ఉంటాయి. 19 బ్లూ కార్డ్స్ ఉంటాయి, 19 green cards, 19 red cards, 19 yellow cards ఉంటాయి. అట్లాగే 8 డ్రా 2 కార్డ్స్ ఉంటాయి. బ్లూ, గ్రీన్, రెడ్, ఎల్లో రెండు రెండు చప్పున ఉంటాయి. రివర్స్ కార్డ్స్ 8 ఉంటాయి. దీనిలో కూడా బ్లూ, గ్రీన్, రెడ్, ఎల్లో రెండు రెండు చప్పున ఉంటాయి. 8 స్కిప్ కార్డ్స్ ఉంటాయి. బ్లూ, గ్రీన్, రెడ్, ఎల్లో ఇవి కూడా రెండు రెండు ఉంటాయి. 4 వైల్డ్ కార్డ్స్ ఉంటాయి. 4 వైల్డ్ డ్రా 4 కార్డ్స్ ఉంటాయి. 1 వైల్డ్ షఫిల్ హ్యాండ్స్ కార్డ్ ఉంటుంది. 3 వైల్డ్ కస్టమైజబుల్ కార్డ్స్ ఉంటాయి. సో ఏంటి ఇంత కన్ఫ్యూజన్గా ఉంది, కొత్తగా వింటున్నారా మీరు ఈ UNO cards గురించి? రివర్స్ కార్డ్స్ ఏంటి, స్కిప్ కార్డ్స్ ఏంటి, వైల్డ్ కార్డ్స్ ఏంటి, షఫిల్ కార్డ్స్ ఏంటి, కస్టమైజబుల్ కార్డ్స్ ఏంటి అని అనుకుంటున్నారా? సో ఇప్పుడు కార్డ్స్ అన్నిటినీ కూడా నేను ఒక్కొక్కటిగా మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తూ చూపించేస్తాను.
నేను
ముందు ఒకసారి చూసేయండి. ఇదిగోండి, ఇట్లాగా కలర్స్ ఉంటాయి అన్నమాట. సో ఈ UNO cards అనేది మనకి అన్ని చోట్ల అవైలబుల్గా ఉంటాయి, ఆన్లైన్లో కూడా అవైలబుల్గా ఉంది. లింక్ కావాలంటే నేను కింద డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చేస్తాను, ప్లీజ్ do watch. మనకి ఇలాగా 2 పైల్ ఆఫ్ కార్డ్స్ కింద ఇచ్చారనమాట. వాటిని ఓపెన్ చేసాం మేము. ఇప్పుడు మొత్తం టోటల్గా 112 కార్డ్స్ అయితే ఉంటాయి. చాలా బాగుంటుంది, చాలా ఫన్నీగా ఉంటుంది అండ్ మైండ్ గేమ్ అని కూడా చెప్పుకోవచ్చు ఈ గేమ్ని. ఎదుటి వాళ్ళ దగ్గర మనము కార్డ్స్ ఎక్కువ పెంచాలన్నమాట, మన దగ్గర తక్కువ ఉంచుకోవాలి. అట్లా తక్కువ ఉంచుకున్నట్లయితే మనం గెలుస్తాము. మన దగ్గర కార్డ్స్ అన్నీ అయిపోయి ఎదుటి వాళ్ళ దగ్గర కార్డ్స్ ఉంటే వాళ్ళ స్కోర్ అయితే కౌంట్ చేస్తాం. ఇప్పుడైతే కార్డ్స్ అసలు ఏంటి అనేది చూపించేస్తాం. ఇవి పైల్ ఆఫ్ కార్డ్స్ అనమాట, 112 కార్డ్స్. దానిలో కొన్ని కార్డ్స్ అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. వైల్డ్ కార్డ్, షఫిల్ కార్డ్స్ అనేవి. మౌర్య చెప్తావా? ఫస్ట్ ఏ కార్డ్ గురించి చెప్తావు?
సో ప్లస్ ఇది డ్రా 2 కార్డ్స్.
+2 అని ఉంటే ఇప్పుడు సపోజ్ నేను కనుక +2 అని వేస్తే మౌర్య 2 కార్డ్స్ తీసుకోవాలన్నమాట ఫాస్ట్గా.
నెక్స్ట్ వచ్చేసి రివర్స్ కార్డ్. రివర్స్ కార్డ్ అంటే ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి రైట్ సైడ్ తిరుగుతుంటే మనం లెఫ్ట్ సైడ్ చేయాలి. అంటే ఇప్పుడు anti clock wise clock wise అందరికీ తెలుసు కదా. ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము ఇద్దరు ఆడుతున్నాం. ఫస్ట్ అమ్మేసిన తర్వాత నేను వేయాలి. ఒకవేళ ఈ రివర్స్ కార్డ్ కనుక నేను వేస్తే ఫస్ట్ నేను వేయాలి, తర్వాత మా మదర్ వేయాలి, అలాగా.
Okay, next card
okay, next card వచ్చేసి స్కిప్ కార్డ్.
skip card.
అంటే ఇప్పుడు అంటే వేరే కలర్స్లో ఉంటాయి, మొత్తం
ఈ స్కిప్ కార్డ్ కూడా అన్ని కలర్స్లో ఉంటుంది.
అన్ని కలర్స్లో ఉంటాయి.
రివర్స్ కార్డు అన్ని కలర్స్లో ఉంటుంది, +2 కార్డు అన్ని కలర్స్లో ఉంటుంది.
ప్లస్ 2 కార్డ్స్ కూడా అన్ని కలర్స్లో ఉంటాయి.
అంటే red, green, yellow, blue కలర్స్లో రెండు రెండు చొప్పున ఉంటాయని చెప్పా కదా.
సో ఇప్పుడు నేను ఒకవేళ ఇప్పుడు నేను ఈ స్కిప్ కార్డ్ వేసాను అనుకో, ఇప్పుడు మా మదర్ టర్న్ అయిపోయింది. ఈ స్కిప్ కార్డ్ వేసినప్పుడు మళ్ళీ నాదే వచ్చింది. అలాగా
అంటే నువ్వు స్కిప్ కార్డ్ వేస్తే నేను వేయకూడదు, ఇంకా ఆ టర్న్ నాకు క్యాన్సిల్ అయిపోద్ది, మళ్ళీ నువ్వే వేయాలి.
ఆ టర్న్ క్యాన్సిల్ అయిపోయింది.
సో ఇది స్కిప్ కార్డు, ఇది reverse card.
సో
Next
ఇప్పుడు వచ్చేసి వైల్డ్ కార్డ్.
wild card.
ఇది వచ్చేసి ఇప్పుడు మనం కనుక వేస్తే, ఇప్పుడు మన దగ్గర కొన్ని కలర్ కార్డ్స్ లేవు, మన దగ్గర ఉన్న కలర్ కార్డ్స్ లో కంటిన్యూ చేయాలి.
Okay
ఫర్ సపోజ్ నా దగ్గర ఎక్కువగా ఎల్లో కార్డ్స్ ఉన్నాయి, అప్పుడు చేంజ్ కలర్ టు ఎల్లో అని పెట్టి అప్పుడు నేను ఎల్లో కార్డ్స్ వేయాలి. అలాగా ఇంకా అందరూ అప్పుడు ఎల్లో అని ఆడాలి.
okay, ఫస్ట్ అయితే 7 7 కార్డ్సే వేసుకుంటాం అనమాట. ఎంతమంది ఉన్నా సరే. ఇది నెంబర్ ఆఫ్ ప్లేయర్స్ ఎంతమంది అయినా ఆడొచ్చు.
కాదు, 2 to 10, 2 to 10 numbers.
pile అయితే అదే అంతకన్నా ఎక్కువ మంది ఉంటారా మౌర్య పిల్లలు? సో ఇది వచ్చి పైల్ అనమాట. 7 7 కార్డ్స్ వేసుకుంటాము. ఆ 7 కార్డ్స్లో సపోజ్ ఈ పైల్ ఇక్కడ వేస్తున్నప్పుడు ఇక్కడ రెడ్ అని ఉంది, బట్ ఆ 7 కార్డ్స్లో నా దగ్గర రెడ్ కానీ ఆ నెంబర్ 7 కానీ లేదు. సో అటువంటప్పుడు వైల్డ్ కార్డు వేసి నేను రెడ్ నుంచి ఎల్లోకి కానీ బ్లూ కానీ గ్రీన్ కానీ అలాగా చూస్ చేసుకోవచ్చు అనమాట.
సో ఇక్కడ మీకు ఇంకొక డిఫరెన్స్ ఏదో చెప్పాలి. ఇదైతే UNO wild, మామూలు యూనోకి UNO wild అంటే మామూలు UNO అయితే ఈ కార్డ్ ఏమో జస్ట్ ఇలానే ఉండిద్ది, వైల్డ్ అని ఉండదు. అదే వైల్డ్ అనుకో ప్లస్ ఇంకో ఈ కార్డ్స్ కస్టమైజబుల్ కార్డ్స్ ఇవి ఒక 3 వస్తాయి కస్టమైజబుల్ కార్డ్స్.
ఓకే, ఇది కస్టమైజబుల్ కార్డ్స్.
ఇది UNO wild కొంచెం ఒక స్పెషల్ ఎడిషన్. ఇది UNO 15th anniversary 50 యానివర్సరీకి రిలీజ్ చేశారు.
ఓకే, ఈ కస్టమైజబుల్ కార్డు ఏంటి అంటే మనకు హోమ్ రూల్స్ అనేవి రాసుకోవచ్చు అనమాట.
ప్యాకింగ్
అయితే ఇది ఎరైజబుల్ కూడా. రూల్ రాసుకుని ఆ గేమ్ వరకు దాన్ని ఉంచుకుని నెక్స్ట్ గేమ్ ఆడేటప్పుడు ఎరైజ్ చేసుకుని మళ్ళీ కొత్త రూల్ రాసుకోవచ్చు.
ఎరేస్ చేసేసి కొత్త రూల్స్ రాసుకోవాలి.
అయితే మేము రూల్ రాయట్లేదు, బట్ దీన్ని వేరే విధంగా యూజ్ చేద్దాం అనుకుంటున్నాము.
కానీ మేమైతే రాయము, మాకైతే ఈ కార్డుని పాడు చేయాలని లేదు, మరకలు మరకలు.
So next card.
So next వచ్చేసి hand shuffle card. For suppose నేను ఇది ఆడాను అనుకోండి, ఇప్పుడు మా మదర్ కార్డ్స్ నాకు, నా కార్డ్స్ మా మదర్కి. ఇప్పుడు నా దగ్గర 3 ఉన్నాయి, మా మదర్ దగ్గర 10 ఉన్నాయి. అప్పుడు నాకు డిసడ్వాంటేజ్ వచ్చింది. ఎవరి అడ్వాంటేజ్ వాళ్ళు ఈ కార్డ్ని వాడుకోవాలి.
ఓకే, అంటే నా దగ్గర నేను ఈ కార్డు ఉందనుకోండి, నేను షఫిల్ ఈ కార్డు వేసాను అనుకోండి, వేసినప్పుడు ఎదుటివాడి కార్డ్స్ నాకు, నా కార్డ్స్ ఎదుటివాడికి షఫుల్ అయిపోతాయి అన్నమాట. నెక్స్ట్
సో లాస్ట్ వచ్చేసి +4. ఇది కూడా సేమ్ +2 కార్డులోనే, కాకపోతే తెస్తే +4 వేయాలి. ఫర్ సపోజ్
+4 తీసుకోవాలి పైల్ నుంచి. సో ఇప్పుడైతే ఒకసారి కార్డ్స్ అన్ని షఫిల్ చేద్దాం మనం.
ఆడడానికి ఈచ్ ప్లేయర్ అనేది 7 కార్డ్స్ అయితే ఇప్పుడు మనం డిస్ట్రిబ్యూట్ చేసుకోవాలి. ఎక్కడ నేర్చుకున్నాము? సో ఎప్పుడైతే మనం కార్డ్స్ని సఫిల్ చేసేసుకున్నాం,
సో కట్ చేయి, పైల్ కట్ చెయ్యి. ఆ పైల్లోంచి 7 7 కార్డ్స్ వేయాలి ఇప్పుడు.
కట్ చేసాం.
సో ఇదేమో పైల్ కార్డ్స్. సో ఇప్పుడు 7 7 కార్డ్స్ డిస్ట్రిబ్యూట్ చేయి. 2 3 4 5 6 7. సో నీ కార్డ్స్ నువ్వు తీసుకో. సో ఈ కార్డ్స్ ఇలా ఉంటాయి. సో నువ్వు డిస్ట్రిబ్యూట్ చేసావు కాబట్టి నేను వేస్తా ఇప్పుడు.
ఇలా కాదు, స్కిప్. ఇప్పుడైతే నేను వేస్తాను స్కిప్.
స్కిప్పా? నేను స్కిప్ కార్డు వచ్చింది కాబట్టి నేను స్కిప్ ఇప్పుడు.
సో
ఎల్లో. సో మనం కార్డ్స్ని ఇట్లా పెట్టుకుని చూసుకోవాలన్నమాట,
చూడకుండా వేయకూడదు.
చూసుకునే వేసుకోవాలి.
ఎవరు అడ్వాంటేజ్ వాళ్ళు ఆడుకోవాలి.
సో ఇలా పెట్టుకుని ఇక్కడ ఏ కార్డు వస్తుందో చూసుకుని దాన్ని బట్టి చూసుకుని వేసుకోవాలన్నమాట. +2.
స్టార్టింగే దెబ్బ అయిపోయాయి.
సో మౌర్య ఇప్పుడు 2 కార్డ్స్ తీసుకుంటున్నాడు, +2 వచ్చింది కాబట్టి. నెక్స్ట్ మళ్ళీ నేనా ఇప్పుడు?
నేను తీసా కాబట్టి నువ్వే.
+4. ఇప్పుడు నా దగ్గర కార్డ్స్ తగ్గిపోతున్నాయి, మౌర్య దగ్గర కార్డ్స్ పెరుగుతున్నాయి అనమాట.
1 2 3 4.
అలా చూసుకోవాలన్నమాట, ఎదుటి వాడి దగ్గర కార్డ్స్ ఎక్కువ ఉండేటట్టు చూసుకోవాలి. నెక్స్ట్ నువ్వు వేయాలి ఇప్పుడు. మళ్ళీ నేనే వేయాలి. ఇదిగో. ఓకే, మళ్ళీ ఎల్లో. సో మళ్ళీ yellow card. Oh my god. So మనం కార్డు కానీ నెంబర్ కానీ మ్యాచ్ అయ్యేటట్టు చూసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నా దగ్గర ఓన్లీ ఒక కార్డే ఉంది UNO, but నాకు కలర్ మ్యాచ్ అవ్వలేదు, ప్లస్ నెంబర్ కూడా మ్యాచ్ అవ్వలేదు. సో పైల్లోంచి నేను ఒకటి తీసుకుంటున్నాను. సో ఇదనమాట.
ఇప్పుడు నేను వేయాలి.
ఇప్పుడు మౌర్య వెయ్యాలి, +2.
+2 తీసుకో.
సో నేను 2 కార్డ్స్ తీసుకుంటున్నాను, మళ్ళీ మౌర్య వెయ్యాలి.
ఇప్పుడు wild card change colour to red అంటే ఇప్పుడు ఓన్లీ రెడ్ మీద గేమ్ నడిచిద్ది.
సో మరి నా దగ్గర red skip card, red reverse card ఉంది, వేయచ్చా? సో రెడ్ అన్నావుగా, రెడ్ కార్డు వేసా.
మళ్ళీ నువ్వే వేయాలి. దగ్గర రెడ్ కార్డ్ ఉందా?
రెడ్ కార్డు లేదు నా దగ్గర.
లేదు, అప్పుడు ఫస్ట్ నేనే వేయాలి. అప్పుడు నేనే వేయాలి, సారీ. ఇంకో
8. నా దగ్గర రెడ్ కార్డ్ లేదు, ప్లస్ కలర్ కార్డు కూడా లేదు, చూడకూడదు. సో నేను ఒకటి పిక్ చేసుకుంటున్నా.
తెలుస్తుంది. ఇప్పుడు నేను క్యాన్సిల్,
సో స్కిప్ కార్డ్ వేసాడు, నన్ను స్కిప్ చేసేసి మళ్ళీ కార్డు వేసాడు.
మళ్ళీ నేనే వేసేసా.
ఇప్పుడు కూడా నా దగ్గర కలర్ కానీ నెంబర్ కానీ మ్యాచ్ అవ్వలేదు. సో మళ్ళీ ఒకటి తీసుకుంటున్నాను. ఇక్కడ ఇలా ఇచ్చారు చూసారా, అంటే ఇది మన 9 అని తెలియడానికి అనమాట. అలాగే 6 కింద కూడా ఇలా ఇచ్చారు, అంటే 9 6 ఒకేలా ఉంటాయి కదా, తెలుసుకోవడం కోసం కింద గీత ఇచ్చారనమాట.
డాష్
సో 9
అంటే ఇలా ఫ్లిప్ చేస్తే 6 లా కనబడిద్ది కదా, అందుకే ఇక్కడ.
9. సో నా దగ్గర 9 రెడ్ కార్డ్ లేదు, ప్లస్ 9 నెంబర్ కూడా లేదు, మళ్ళీ తీసుకుంటున్నా.
ఇప్పుడు నా దగ్గర కూడా రెడ్ కార్డ్ లేదు, లైన్ కూడా లేదు. అప్పుడు నేను ఒకటి తీసుకోవాలి. ఇప్పుడు నా దగ్గర అయితే 3 కార్డ్స్ ఉన్నాయి ఫ్రెండ్స్.
ఇప్పుడు మళ్ళీ నా దగ్గర కూడా లేదు కాబట్టి తీసుకోవాలి.
నువ్వు కూడా ఒకటి తీసుకోవాలి. నేను ఒకటి తీసుకుంటున్నా.
ఇప్పుడు నువ్వే వేయాల్సింది.
లేదు
నా దగ్గర అయితే
బాబోయ్, నా దగ్గర కార్డ్స్ పెరిగిపోయినాయి.
వైల్డ్ కార్డ్ ఉంది కాబట్టి వైల్డ్ కార్డ్ వేసి చేంజ్ కలర్ టు గ్రీన్.
గ్రీనా? ఓకే.
+2 తీసుకో.
అబ్బో 2 కార్డ్స్.
ఇప్పుడు నేనైతే గ్రీన్. నా దగ్గర ఒక్క కార్డు ఉంది కాబట్టి UNO.
So ఇప్పుడు నేను స్కిప్ చేస్తున్నా. స్కిప్ చేసి మళ్ళీ నేనే వేస్తున్నా.
నా దగ్గర అయితే గ్రీన్ కానీ 6 కానీ లేదు కాబట్టి నేను ఒక కార్డు తీసుకోవాలి.
ఇప్పుడు గ్రీన్ కార్డ్ వేయాలి కాబట్టి గ్రీన్ కానీ 6 కానీ వేయచ్చు. సో 6
నా దగ్గర బ్లూ కలర్ కానీ అదే బ్లూ కానీ నా దగ్గర 6 లేదు కాబట్టి నేను ఒక కార్డు తీసుకుంటున్నా. నీ దగ్గర బ్లూ కార్డు ఉందా?
బ్లూ కార్డ్ ఉంది నా దగ్గర.
నా దగ్గర లేదు కాబట్టి నేను కూడా తీసుకుంటున్నా.
సో నా దగ్గర మళ్ళీ బ్లూ కార్డ్ ఉంది కాబట్టి వేసా. రివర్స్
అవును, ఫస్ట్ నువ్వే వేయాలి, నువ్వే.
రివర్స్ మళ్ళీ నేనే వేయాలి కాబట్టి ఇదిగో మళ్ళీ రివర్స్, మళ్ళీ నేనే వేయాలి.
నేనే వేయాలి.
రివర్స్
ఇప్పుడు నువ్వు రివర్స్ చేసావు, అప్పుడు నువ్వు వేయాలి. రివర్స్ అప్పుడు నేనే వేయాలిగా.
అనవసరంగా వేసా అయితే అది.
నేను ఒకటి తీసుకుంటున్నా ఫ్రెండ్స్,
ఇప్పుడు నేను వేయాలి. నా దగ్గర సింగిల్ కార్డు ఉంది. టింగ్ టింగ్ టింగ్, ఎవరిదైద్దో ఇప్పుడు.
నా దగ్గర లేదు.
నా దగ్గర 4 అయిపోయినాయి. నా దగ్గర కార్డ్స్ అన్ని, ఇదిగో కార్డ్స్ అన్నీ అయిపోయినాయి నా దగ్గర.
ఏంటి 4?
సో నేనే విన్. మన దగ్గర ఒకే కార్డు ఉండాలి.
కాదు,
ప్లస్ ఇప్పుడు అయిపోయింది. సో ఇప్పుడు విన్ అంటే ఇక్కడతో అయిపోయింది. మౌర్య దగ్గర కార్డ్స్ ఏం మిగిలినాయో ఇప్పుడు చూపిస్తాను.
ఇప్పుడు మామూలుగా 5 ఉంటే అమ్మ నేను చెప్పను.
సో కార్డ్స్ అయితే 5 కార్డ్స్ మిగిలినాయి అనమాట.
నా దగ్గర ఇవి కార్డ్స్ ఉన్నాయి.
అంటే ఇప్పుడు ఈ 5 కార్డ్స్ స్కోరింగ్ నాకు వచ్చింది అనమాట. సో ఇక్కడ 6 ఉంది, నెంబర్ ఉందనుకోండి, సేమ్ యాజ్ it is నెంబరే. నా దగ్గర ఉన్న అన్ని నెంబర్సే ఉన్నాయి. అంటే మౌర్య దగ్గర ఉన్న కార్డ్స్ అన్ని numbers.
సో 6 + 3.
So 6 + 2 8,
అది కాదు, ఇది వేరే. ముందు యాడ్ చేసి చెప్తా.
ఓన్లీ నెంబర్స్ కాబట్టి 6 + 3 9, 9 + 8 17, 17 + 5 22, 22
సో ఇప్పుడైతే ఈ మాన్యువల్లో వెనకాల ఇస్తారు పాయింట్స్. ఇప్పుడైతే
+2 అని ఉంది కాబట్టి 20 పాయింట్స్, 22 ఉంది కాబట్టి ప్లస్ 20 అయింది.
+4 అని ఉంటే 50 పాయింట్స్, +2 ఉంటే 20.
సో 22 + 20 42 పాయింట్స్ నాకు వచ్చినాయి అనమాట. అలాగా ఇంకా వేరే కార్డ్స్ ఉంటే
అలాగే వేరే కార్డ్స్ ఉంటే ఫస్ట్ సపోజ్ వైల్డ్ సఫిల్ హ్యాండ్స్కి 40 పాయింట్స్, కస్టమైజబుల్ కార్డ్స్కి 40 పాయింట్స్, రివర్స్కి ఏమో 20, స్కిప్కి 20, వైల్డ్ కార్డ్ ఇందాక చూపించాం కదా.
వైల్డ్ కార్డ్కి ఏమో 50 పాయింట్స్.
సో ఇలా అనమాట. ఇప్పుడు నా చేతిలో 42 పాయింట్స్ ఉన్నాయి. సో ఒక పేపర్ మీద కళ్యాణి మౌర్య అని రాసుకుని కళ్యాణి కింద 42 పాయింట్స్ రాసుకుంటాను.
ఈ గేమ్ అయితే ఇంకటితో ఎండ్ అవ్వదు. ఫస్ట్ టు 500 పాయింట్స్ ఫస్ట్ ఎవరైతే రీచ్ అవుతారో వాళ్ళు విన్.
ఫస్ట్ గేమ్లో నాకు 42 పాయింట్స్ వచ్చినాయి, మౌర్యాకి 0 పాయింట్స్ అనమాట. ఇప్పుడు సెకండ్ గేమ్ ఆడతాము. అట్లా అట్లా గేమ్ కంటిన్యూ చేసుకుంటూ ఎవరికైతే 500 పాయింట్స్ రీచ్ అవుతారో వాళ్ళు గెలిచినట్టు అనమాట. సో ఇదండి UNO game గురించి. మొత్తం 500 పాయింట్స్ కనుక రీచ్ అవుతూ ఆడాలంటే చాలా టైం పడుతుంది, వీడియో లెంత్ ఎక్కువైపోద్ది కాబట్టి. సో ఆడే విధానం అయితే జస్ట్ ఒక్క గేమ్ అయితే ఆడి చూపించాము. మీకు నచ్చిందని అనుకుంటున్నాము. Please like, share and subscribe. Bye, see you in the next video. Maurya నువ్వు కూడా బాయ్ చెప్పే.
Bye bye.